Congress పార్టీలో ys Sharmila జాయిన్ అవడం, ఆవిడ పీసీసీ ప్రెసిడెంట్ అవడంతో కొత్త జోష్ నెలకొంది. ప్రస్తుతం మనతో సినీ నటులు, ప్రబోధకులు, కాంగ్రెస్ నేత రాజా ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మిమ్మల్ని ఎలా సంబోధించాలి?
ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగానే రాజానే మీరు బోధిస్తే సంతోషిస్తారు.
సార్, ఎలా ఉంది సార్ ఇప్పుడు కాంగ్రెస్కి మళ్ళీ పీసీసీ చీఫ్గా షర్మిల వచ్చారు, దీన్ని ఎలా చూస్తున్నారు? పార్టీకి మళ్ళీ పూర్వవైభవం వచ్చే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అండి, పూర్వ వైభవం అనేది పార్టీలో వస్తుంది. అండ్ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ తప్పకుండా పుంజుకుంటుందని మేము తప్పకుండా నమ్ముతున్నాము.
ఎందుకు కాంగ్రెస్ని ప్రజలు నమ్మాలి? ఏపీ ప్రజలు ఎందుకు నమ్మాలి? ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
ఇప్పుడు రీజనల్ పార్టీస్ చేయలేనిది ఒక కాంగ్రెస్ పార్టీయే సెంటర్లో చేయగలుగుతుందండి. ఒకవేళ ప్రత్యేక హోదా కావాలన్నా కూడా, రాష్ట్రానికి ఏదైనా మేలు జరగాలన్నా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేటివ్ ఉంటేనే అది జరుగుతుంది. అది సెంట్రల్లో ఉన్న ప్రభుత్వము, నేషనల్ పార్టీలో ఉన్న వాళ్ళకి అది సాధ్యం అవుతుందండి.
కానీ కాంగ్రెస్ పార్టీ మీద కోపం అయితే ఉంది కదా కామన్ మ్యాన్లో. అంటే ఏపీని విభజించారు, ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, ఇలాంటి కోపాలు ఉన్నాయి. మరి అవన్నీ పోతాయా షర్మిల గారు రావడంతో?
తప్పకుండా అండి, ప్రజల్లోకి అభిప్రాయం అనేది మేము తీసుకొని వెళ్తాము. ఒక అవకాశం మళ్ళీ ఇవ్వాలని, కాంగ్రెస్ అందరికీ మేలు చేసే పార్టీ, పేదలని కూడా చాలా ఆదరించే పార్టీ కాబట్టి తప్పకుండా మరొక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి తిరిగి ఏం చేయగలుగుతుందో.
చివరిగా వైఎస్ఆర్ వారసత్వం జగన్ తోటే ఉంటుందా, షర్మిలకి వస్తుందా?
వైఎస్ఆర్ వారసత్వం కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కొనసాగింపబడుతుంది.
ప్రజలకు చెప్పేది ఏంటి? నాయకులను ఆహ్వానించేది ఏమైనా ఉందా?
తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోని ఎవరైతే పక్కకు వెళ్ళారో తిరిగి శ్రేణులు కానీ లీడర్స్ కానీ వచ్చి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
చివరిగా మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
నేను క్యాంపెయినర్గా ఉండబోతున్నానండి పార్టీకి.
పదవుల మీద ఏం ఆశ లేదా?
ఏం లేదండి ప్రస్తుతానికి. Thank you.
ప్రస్తుతం అది పరిస్థితి. కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం ఖచ్చితంగా షర్మిల వాళ్ళు వస్తుంది. షర్మిల పీసీ చీఫ్ కావడంతో పార్టీకి మళ్ళీ వైఎస్ఆర్ వారసత్వం దక్కుతుంది అని రాజా చెప్తున్నారు. విఎస్ఆర్ది ఫర్ ABP Desam.